హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel HK vlogs Telugu. First time మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసి ఎండ్ వరకు చూసేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చేస్తూనే బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి మాట్లాడుకుందామండి కొంతసేపు. ఏంటంటే ఈ మధ్య అసలు వీడియోస్ ఏం తీయట్లేదు, మనసంతా ఎందుకో బాగోలేదండి. ఈ మధ్య కాశ్మీర్ ట్రిప్ వెళ్ళారు కదా, వాళ్ళకి ఆ ఇన్సిడెంట్ అయిన దగ్గర నుంచి నాకు ఎంతో మనసంతా ఒక రకంగా అయిపోతుందండి. న్యూస్ చూడాలంటేనే భయం వేస్తుంది. ఏ టైంలో ఎలా ఉంటుందో చెప్పడానికి రావట్లేదు. ఈరోజు ఇలా ఉన్న వాళ్ళం నెక్స్ట్ డే ఉంటామో లేదో కూడా గ్యారంటీ లేకుండా అయిపోయింది. అంత సరదాగా లైఫ్ లాంగ్ స్వీట్ మెమరీస్తో పెట్టుకుందామని చెప్పేసి ట్రిప్ వెళ్ళుంటారు. అలాంటిది వాళ్ళకి ఎంత బ్యాడ్ మెమరీగా నిలిచిపోయిందో కదా. చాలా అంటే చాలా అన్యాయం అండి. మరీని ఇంత దారుణంగా ఎలా ఉంటారో మనుషులు, ఎలా ఆలోచిస్తారో అర్థం కావట్లేదండి. అంత పాపం పాపం పుణ్యం ఏమీ తెలియని మనుషుల్ని అలా ఆ రకంగా చంపేశారు కదా. నిజంగా అండి, వాళ్ళకి గవర్నమెంట్ అనేది చాలా పెద్ద శిక్ష వేయాలండి. ఆ శిక్ష నిజంగా సింపుల్గా ఎన్కౌంటర్ అలా కూడా ఉండకూడదండి. వాళ్ళు ఎదురు చూడాలన్నమాట, మాకు ఎప్పుడు చావు రావాలా అని ఎదురు చూడాలి. అంత పనిష్మెంట్ ఇచ్చి మరీ చంపాలండి వాళ్ళని. వాళ్ళకి ఇప్పుడు ఏమన్నా కూడా పోయిన మనుషులైతే తిరిగి రారు, కానీ నెక్స్ట్ టైం ఇది రిపీట్ అవ్వకుండా అయితే ఉండాలి. అలాగైతే గవర్నమెంట్ తీసుకోవాలి నిర్ణయాలు అని చెప్పి ఆశిస్తాము. పోయిన వాళ్ళందరిది ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ అండి. ఎంత బాధాకరంగా ఉందో అసలు నిజంగాను. అది ఇవాళ వేరే వాళ్ళకి అవ్వచ్చండి, రేపు మనకు కూడా అలాంటి సిచ్యువేషన్ రావచ్చు. ఆ స్థానంలో ఉండి మనం కూడా ఆలోచించాలి. మరీ ఇలాగా మనకు కానట్టయితే ఉండకూడదు అనేది నా ఫీలింగు. కనపడటానికి ఇలా పైకి నేను హార్డ్గా ఉంటాను, కానీ నా మనసు అంతా ఏంటో సెన్సిటివ్గా ఉంటుందండి. ఏమన్నా ఇలాగ ఇన్సిడెంట్స్ జరిగితే ఇంకా అవే మనసులో మెదులుతూ ఉంటాయి. ఇంకా 1 వీక్ వరకు అవి మర్చిపోలేను అనమాట. తర్వాత కూడా గుర్తొస్తూనే ఉంటాయి. ఎన్నో ఆశలుగా వెళ్ళి ఉంటారు కదండి పాపం, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. పాపం బెంగళూరు వాళ్ళైతే వాళ్ళ అమ్మకి అప్పుడే హార్ట్ ఆపరేషన్ అయ్యిందంట. ఇంకా హార్ట్ ఆపరేషన్ చేయించి ఇంకా కొంచెం రికవర్ అయ్యాక వెళ్ళారంట. పిల్లని తీసుకుని, 3 ఇయర్స్ బాబంట, తీసుకుని వెళ్తే పాపం ఇలాగ అయిపోయింది. వాళ్ళు ఎంత వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళ ఆవిడ ఎలా తట్టుకుంటారో అర్థం కావట్లేదండి ఇంత ఇంత ఘోరమైన సిచ్యువేషన్ని. అలాగే ఒక ఆవిడకి అయితే పెళ్ళై 6 డేస్కే ఈ విషయం అయితే జరిగిందంట. వామ్మో, అసలు ఒక్కొక్కరిది చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయండి. నిజంగా ఇలాంటివన్నీ జరగకుండా ఫ్యూచర్లో, ఇప్పుడైతే జరిగిపోయింది, ఫ్యూచర్లో ఇంకే రిపీట్ అవ్వకుండా అయితే గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఒగ్గాని అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్య ఏంటో పిల్లలు వెళ్ళిన దగ్గర నుంచి ఎక్కువ పప్పు అయితే చేయట్లేదండి. వాళ్ళు ఉంటేనే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇంకొక 2 టైమ్స్ ఏమో చేసినట్టున్నాను అంతే పిల్లలు వెళ్ళాక. ఇంకా పప్పు తినక 1 వీక్ అయిపోయేసరికి బెంగేసినట్టు అయిపోయింది పప్పు మీద.
పప్పు లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి అలాగే అనిపిస్తుంది. 1 వీక్ వరకు పప్పు తినకపోతే బెంగేసుకున్నట్టే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అన్నీ పెట్టేసి కుక్కర్కి అయితే పెట్టేశాను. ఇంకా అది విజిల్స్ వచ్చేసి మంచిగా కుక్ అయిపోయిందండి. ఇలాగైతే మెదిపేసుకుని దాంట్లో ఇంక ఉప్పు కారం ఇవన్నీ వేసేసి తాలింపు పెట్టేసుకుంటాను. చాలామంది పప్పులోనూ ఉల్లిపాయ అయితే వేస్తూ ఉంటారండి. నాకెందుకో ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ నచ్చదు పప్పులో. నార్మల్గా పచ్చిమిరపకాయలు అవి వేస్తాను కానీ ఉల్లిపాయ అస్సలు వేయను నేను. మామూలుగా పప్పుచారు సాంబార్ దాంట్లో వేస్తాను కానీ ఇంకా పప్పులో అయితే వేయను నేను. ఇంక ఇవన్నీ కలిపేసి చింతపండు కూడా వేసానండి. ఇంక ఇవన్నీ కలిపేసి కుక్ చేసుకుని తాలింపు పెట్టేస్తాం. ఇంతేని సింపుల్గా చేసేసుకుంటాం పప్పు అయితేని. ఇంక ఇవాళ ఇంకొక కర్రీ ఏం చేయలేదన్నమాట, బేజారుగా ఉండి. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ అయితే బయటకు వెళ్దామన్నారు. ఇంకా అందుకనే రెడీ అయ్యి అయితే వచ్చాను. మెయిన్గా ఎందుకంటే మా అత్తయ్యకి ట్యాబ్లెట్స్ అయిపోయినాయి. ఇంకా ఆ ట్యాబ్లెట్స్ తీసుకుని వస్తూ ఊరినే వెళ్ళామండి. బోర్ కొడుతుంది ఇంటి దగ్గర, పిల్లలు అది కూడా లేరు కదా. ఇంకా అలాగే సరదాగా మా వారు ఎటు వెళ్తుంటే ఇంక మా వారితో పాటు నేను కూడా వెళ్ళాను అనమాట. ఇంకా ఎప్పుడు ట్యాబ్లెట్స్ తెచ్చినా కూడా ఇక్కడికి వెళ్తామండి. ఎక్కడికంటే మెడ్ ప్లస్కి అయితే వెళ్తాము, అక్కడే తీసుకుంటూ ఉంటాము. అక్కడైతే కొంచెం ఆఫర్స్ అవి ఉంటాయి. ఎప్పుడు ఇంకా రెగ్యులర్గా అక్కడ తీసుకుని తీసుకుని అలవాటు అయిపోయింది. ఇంకా ఇక్కడికి వెళ్ళి అయితే తీసుకుంటాము. వచ్చేసాం మెడ్ ప్లస్కి. వేడైతే చాలా ఉంటుందండి. మధ్యాహ్నం పూట ఎండేసినా కూడా మళ్ళీ సాయంత్రం చాలా ఉడుకు అయితే ఉంటుంది ఇలా బయటకు వస్తుంటే మాత్రం. నెక్స్ట్ వచ్చేసి లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ ఇదిగో చూపిస్తున్నాను కదా, ఈ కాఫీ ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అది ఇన్స్టెంట్ కాఫీ పౌడర్, అది చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఇంట్లో ఉందని ఇంక తీసుకోలేదు నేను. ఇంకా మెడిసిన్స్ అనే కాకుండా షాంపూస్ అని, సోప్స్ అని, ఇంకా వాష్రూమ్స్ క్లీన్ చేసుకునేవి ఇంకా చాలా రకాలు అయితే ఉంటాయండి. ఇంకా కావాల్సినవి అయితే కొన్ని అయితే తీసుకున్నాం మేము. తీసుకుని ఇంకైతే వచ్చేస్తున్నాము. వచ్చేసేటప్పుడు ఇక్కడ కొత్తగా ఒకటి ఎలక్ట్రిక్ది షోరూమ్, ఎలక్ట్రానిక్స్ది షోరూమ్ అయితే ఓపెనింగ్ చేశారు. ఏంటో ఆఫర్స్ అవి కూడా పెట్టారు. ఆఫర్స్ అంటే ఏం లేవులే, కూపెన్స్ అవి పెట్టారు. చూద్దామని చెప్పేసి వెళ్దామని ఇంకొచ్చేసామండి. ఇది ఆర్కే ఎలక్ట్రిక్స్ అని ఉంది కదా, అక్కడికైతే వెళ్తున్నామండి. ఏమన్నా కొత్తవి ఉన్నాయేమో, దట్టు ఇల్లు అయితే కంప్లీట్ అవ్వాలండి. ఇంకా ఒక నాకు తెలిసి ఒక 3 మంత్స్ 4 మంత్స్ ఈజీగా పట్టేస్తుంది ఇల్లు కంప్లీట్ అవ్వడానికి. ఊరినే ఒక రౌండ్ చూసొద్దామని చెప్పేసి వెళ్ళాము. వాషింగ్ మిషన్స్ అయితే చూసామండి, చాలా బాగున్నాయి. వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు, చూద్దాంలే ఫ్యూచర్లో అని చెప్పేసి. ఇంకా అన్నీ చూసేసి వచ్చేసాము. టీవీస్ అలాగే ఈ వాషింగ్ మిషన్స్ అన్ని రకాలు ఉంటాయి నార్మల్గా ఎలక్ట్రిక్స్. ఇంకా అవన్నీ చూసి వచ్చాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఈవినింగు పొలంలో కోత అయితే కోస్తున్నారండి. మార్నింగ్ నుంచి ఇంకా వాళ్ళకి వంటలు అవన్నీ చేసి పెట్టాము. ఇంక ఈవినింగ్ ఏంటంటే మా వారు వచ్చారు. ఇంక మా వారితో పాటు నేను కూడా వెళ్ళాను అనమాట. వీడియో తీసుకుని మీకు కూడా చూపిద్దాము మా పొలం కోత అయితే ఎలా అయింది ఏంటనేది. ఇంకా అందుకని వీడియో అయితే తీసుకుందామని వెళ్ళానండి. ఇదంతా వచ్చేసి ఇంకా కొయ్యాలి. మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే అది ఈవినింగ్ 6:30 అలా అయిందండి టైము. ఇంకా అప్పటికి ఇంకా ఉంది కోసేది. ఇంకొక పక్కన కోస్తూ ఉంది మిషను. ఇంకా ఈసారి పర్వాలేదండి. ఎప్పుడు చూసినా వర్షాలు వచ్చేసి ఆ చేలు పడిపోయి ఆ ఒక ఎకరం కోయటానికే 3-4 అవర్స్ పట్టేసేది టైము. కొంచెం ఈసారి పర్వాలేదు, బాగానే నిలబడి ఉండంగానే కోసాము. అక్కడ కనపడుతుంది కదా, చూపిస్తున్నాను కదా, అదంతా వచ్చేసి నది అనమాట. తుంగభద్ర రివరు బ్రిడ్జ్ ఉంది. ఇక్కడ నుంచి మన పొలంలో నుంచి ఉంటే కనపడుతుంది అనమాట, అది చూపించాను. ఇంక ఈసారి బాగానే కోత అయితే బాగానే అయిపోయిందండి. కాకపోతే కొంచెం వడ్లు వెళ్ళటమే కష్టంగా అవుతుంది, అందుకే స్టాక్ పెడదామని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మిషన్లో అయితే ట్రాక్టర్లోకి అయితే వేస్తున్నారు, అదే చూపిస్తున్నాను. ఇలా అయితే ఉందండి. అక్కడక్కడ వీడియోస్ తీసి అయితే ఈ లాగ్లో అయితే పెట్టాను. ఇక నుంచి కంటిన్యూగా తీయటానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇంకోటి మెయిన్ పాయింట్ ఏంటంటే పిల్లలు ఉండట్లేదు కదండి. ఇంకా పిల్లలు ఉంటే వాళ్ళు ఏమన్నా సరదాగా చేసేది, వాళ్ళతో పాటు నేను ఉండేది, ఇంకా అలాగే ఏదన్నా కొంచెం కంటెంట్ అనేది దొరుకుతూ ఉంటుంది. వెరైటీగా ఏమన్నా కుక్ చేసేది కూడా పెడతాను వాళ్ళకి. ఇంకా వాళ్ళు లేకపోయేసరికి నార్మల్గా వంట అది నార్మల్గానే చేసేస్తున్నాను. ఇంకా దాంట్లో ఏముందిలే అన్నట్టు ఇంకా వీడియో అయితే ఏం తీయట్లేదు అనమాట. సింపుల్గా ఈరోజు చూసారా నార్మల్గా పప్పు అయితే వండేసాను. ఇంకా అవన్నీ ఏం చూపిస్తాంలే అన్నట్టు కూడా ఉంటుంది నాకు అప్పుడప్పుడు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి చూస్తూ ఉండగానే నల్లగా మబ్బు అయితే మూసుకొచ్చేసిందండి. ఫుల్గాను మబ్బు మూసుకొచ్చి ఇంక వర్షం వచ్చేసేటట్టు అయితే ఉంది. టెన్షన్ అనమాట. ఈ రైతుల్ని భలే టెన్షన్ పెట్టేస్తుందండి వర్షం మాత్రం. ఈ వర్షానికి గాలి దుమ్ములకి అసలు ఒక్కళ్ళకి ఉపయోగం ఉండదండి. పాపం మామిడికాయలు అవన్నీ రాలిపోతూ ఉంటాయి, రైతులందరికీ లాసేనండి చాలాను. ఇదిగో చూసారా ఎలా వచ్చేసిందో మబ్బు. మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇంటి దగ్గర వడ్లు ఉన్నాయి, అవి కప్పాలని చెప్పేసి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.